ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఈరోజు బాబాగారి వీడియోలో బాబా ఏం చెప్తున్నాడంటే, బిడ్డ, నీ జీవితంలో ఏదో తెలియనటువంటి భయం నిన్ను ఆవరించిందని నేను అర్థం చేసుకోగలను. కాబట్టి క్షణం కూడా ఆలోచించకుండా ఇప్పుడే ఈ క్షణమే ఈ సాయి నుదుటిని ఒక్కసారి తాకమ్మా. నీ జీవితంలో నీకు ఏర్పడినటువంటి ఆ భయం, అలాగే ఆందోళన అవన్నీ కూడా తీరిపోయి నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అంటున్నారు. బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తెలుసుకుందామండి. మరి బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందుగా శ్రీ సాయి భగవతి జ్యోతిషాలయం. మీకు ఏ సమస్య ఉన్నా కానివ్వండి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య వేధిస్తున్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేసి గురుగారిని సంప్రదించండి. మీ సమస్య ఏమిటో గురుగారికి చెప్పి ఆ సమస్య నుండి బయటపడేటటువంటి మార్గాన్ని తెలుసుకోండి. 9043637512 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నీ మనసులో చాలా రకాల అలజడులు ఉన్నాయి, భయాలున్నాయి. అవన్నీ కూడా ఎలా పారద్రోలాలో నీకు అర్థం కావడం లేదు. అలాగే ఈ భయాన్ని మనసులో ఉంచుకొని నీవు పదే పదే అడుగు ముందుకు వేయడానికి భయపడుతూ ఉంటున్నావు. ఇలాంటి పరిస్థితిని చాలామంది ఎదుర్కొంటూ ఉండొచ్చండి. వారందరికీ కూడా ఈరోజు ఒక ఊరట కలిగేలా బాబా సందేశం ఉండబోతుంది. బాబాగారు చెప్పేటటువంటి ఈ మాట వింటే మీలో మీకు తెలియనటువంటి ఒక ధైర్యం వస్తుంది. ఎందుకు అంటే కనుక బాబా మనతో సాక్షాత్తు ఆయనే నడవబోతున్నారు. ఈ జగత్తును నడిపించేటటువంటి ఆ సాయి మనతో నడవబోతున్నారు అని చెప్పి చెబుతున్నారు. నా బిడ్డల వెంట నేను ఎప్పుడూ కూడా నడుస్తాను. ఒక్కసారి నా నుదుటిని తాకు, నీలో ఉన్నటువంటి భయం అంతా కూడా తొలగిస్తాను. మరి మీరు ఎందుకోసం భయపడాలి చెప్పండి? చూడు, ఆ భయం ఏదైతే ఉందో అది ఇక మీ దరిదాపుల్లో కూడా రాకుండా నేను మీకు అన్ని విధాలుగా కూడా సహాయం చేస్తాను. మనం చాలా సతమతమవుతూ ఉంటాం కదండి. అంటే ఏమీ తెలియనటువంటి విషయంలో కొంత భయపడుతూ ఉంటాం. కాబట్టి అటువంటి విషయాల్లో మనకు తెలియనటువంటి భయం మనల్ని ఆవరించినప్పుడు వీటన్నిటికీ కూడా ముగింపుగా ఆ సాయి మనకి ఏదో ఒక విధంగా సహాయం చేస్తారు. ఆయనే దిగి వస్తారు. ఇప్పటి వరకు భయపడినటువంటి మీరు ఎంతో ధైర్యంగా ముందుకు నడవబోతున్నారు. అయితే అంత ధైర్యాన్ని మీకు ఏ విధంగా పొందబోతున్నారంటే, సాక్షాత్తు నేనే ఏదో ఒక రూపంలో మీ ముందుకు రాబోతున్నాను. మీ ప్రతి అడుగులో కూడా నేను అడుగు వేయడానికి సాయినాథుడిగా మీ ముందుకు రాబోతున్నాను. సాక్షాత్తు ఆ దేవాది దేవుడే మన వెంట నడవబోతున్నారట. మరి బాబా ఇలా ఎందుకు చెప్తున్నారు? ఒక సూచనగా ఈరోజు తన బిడ్డలకు ఈ సందేశాన్ని అందివ్వబోతున్నారు. ఈ విధంగా సాయి మనతో ఎలా నడుస్తారో, ఎలా మన మనసులో కొలువై ఉంటారో, ఎలా మన కోరిక నెరవేరుస్తారో మనం బాబాగారి సందేశాన్ని తప్పకుండా పూర్తిగా విని తీరాల్సిందే. బాబా ఏం చెప్తున్నారో వినేందుకు ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉన్నారు కదూ.
బాబా ఇలా అంటున్నారు, నీకెవ్వరూ లేరని బాధపడకమ్మా. అలా నువ్వు బాధపడుతున్నావా? అయితే నువ్వు బాధపడుతున్నావనే కదా ఈరోజు ఈ సందేశాన్ని నీకు వినిపిస్తుంది. ఇప్పుడైనా బాబా ఉన్నాడని చెప్పి నమ్ముతావా? చూడు, నీకు కావాల్సింది నీకు ఇచ్చి నిన్ను మంచి మార్గంలో నడిపించడానికే నేనే స్వయంగా నీ ముందుకు రాబోతున్నాను. నీవిక దేని గురించి కూడా భయపడనవసరం లేదు. అలాగే నేనున్నానని చెప్పి నువ్వు నమ్మితే చాలు, మిగతాదంతా కూడా నేనే చూసుకుంటాను. నీకు ఆధారంగా నేనుండగా నువ్వెందుకు దిగులు పడాలి చెప్పు? దిగులు పడవలసినటువంటి అవసరమే లేదు. నీకైన అన్నింటినీ కూడా నువ్వు కోరినవి ఇవ్వడానికి నేనుండగా నీకెందుకు తల్లి దిగులు, నీకెందుకమ్మా బాధ? అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడిగా ఈ సాయిగా చెబుతున్నాను విను. నేనుండగా నీకు దిగులు అనవసరం. నా బిడ్డల్లో ఏ ఒక్కరూ కూడా దిగులుతో బాధతో కృంగి కుసించిపోతూ ఉండడం నేను చూడలేను. నేనున్నానన్న ధైర్యంతో అడుగులు ముందుకు వేసేవారితో నేను ఎప్పుడూ కూడా నడుస్తూనే ఉంటాను. నువ్వు నన్ను తలుచుకున్న వెంటనే నీ చిక్కులన్నీ కూడా నేను తీర్చేస్తాను బిడ్డ. అయితే నీకు ఏ కష్టం వచ్చినా సరే తీర్చేది ఈ బాబా అని చెప్పి ఒక్కసారి నమ్మితే చాలు, అంతే. నీ తండ్రి అయినటువంటి నాతో ప్రతిదీ కూడా నువ్వు చెప్పుకోవచ్చు. నీ నమ్మకమే నీకు శ్రీరామ రక్ష. ఈ విషయాన్ని నేను నీకు చెబుతూనే ఉన్నాను కదా. నేను ఎన్నిసార్లు చెప్పినా సరే నువ్వు మాత్రం ఈ విషయాన్ని మర్చిపోతూ ఉంటున్నావు. ఎందుకు నువ్వు నమ్మకాన్ని కోల్పోతూ ఉంటున్నావు చెప్పు? నా మీద నీకు నమ్మకం లేదా? ఈ తండ్రి పైన నమ్మకాన్ని కోల్పోతూ ఉన్నావా? చూడమ్మా, అలా ఎప్పుడూ కూడా చేయవద్దు. అందుకు కారణం ఏమిటో కూడా నేను నీకు చెప్పబోతున్నాను, కాబట్టి శ్రద్ధగా వింతల్లి. దానికి కారణం ఏమిటంటే నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఆ యొక్క ఏ పని కూడా నీకు జరగడం లేదు, అంతేనా? నువ్వు ఎదుర్కొనేటటువంటి సమస్యలకు పరిష్కారం కూడా నీకు దొరకడం లేదు. అందుకే కదా నువ్వు నాపై నమ్మకాన్ని కోల్పోతూ వస్తున్నావు. అయితే నీ నమ్మకాన్ని నేను ఎట్టి పరిస్థితిలో కూడా వమ్ము చేసుకోను. నీ బాధ్యతను పూర్తిగా నాకు అప్పగించమ్మా. అప్పుడు అన్నీ కూడా నేనే సరిచూసుకుంటాను. అలా కాకుండా అన్నీ నీ పాటికి నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతున్నావు. నీ సరిగ్గా జరగవలసినటువంటి సమయంలో అన్నీ కూడా జరిపించే బాధ్యత నేను తీసుకుంటాను కదా. నీవు అనుకున్నటువంటి వెంటనే హఠాత్తుగా ఏదీ కూడా జరిగిపోదు కదా. దానికంటూ కొంత సమయం రావాలి. అయితే ఆ సమయం వచ్చేలోపే నువ్వు చాలా అంటే చాలా పెంకిగా ప్రవర్తిస్తున్నావు. చూడు, ఆ సమయానికి అన్నిటినీ కూడా సరిచేసి నీకు ఏదో ఒక విధంగా నీ చేతికి నేను అన్ని విధాలుగా నువ్వు అడిగినదే అందిస్తాను, సరేనా? నీకోసం ఒక ఆనందకరమైనటువంటి వార్తను కూడా సిద్ధంగా ఉంచాను. ఆ వార్త ఎదురు చూస్తూ ఉంది. నా ఆశీర్వాదంతో అంతా నీకు నచ్చినట్లుగానే జరుగుతుంది తప్పకుండా. చూడు, ఏ పనైనా నువ్వు మొదలు పెట్టేటప్పుడు ఒకే ఒక్కసారి నాతో చెప్పుకో. అలాగే నీలో ఉన్నటువంటి భయాన్ని నీవు తొలగించుకునే ధైర్యాన్ని ఇస్తాను. నా ఆశీర్వాదంతో నీకు అంతా మంచి జరిగేలా చేస్తాను. చూడు, నీకు మంచి అనిపిస్తే ఇక నువ్వు ఎవ్వరికీ కూడా భయపడిన అవసరం లేదు, ఎవరికీ కూడా సమాధానం చెప్పుకోని అవసరం లేదు. ధైర్యంగా నీ పనిని మొదలుపెట్టు. దానికి తగినటువంటి ఫలితాన్ని నేను నీకు తప్పక అందిస్తాను. అందరూ బాగుండాలని కోరుకునేటటువంటి నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. నువ్వు బాగుంటావు. నేను సంతోషంగా చూసుకునే బాధ్యత ఈ సాయిది, నాది. కాబట్టి ఇక నువ్వు ఆలోచించవద్దు. నీ జీవితంలో నీకు తోడుగా నువ్వు కొలిచే నీ ఇష్టదైవమైనటువంటి నీ సాయి తండ్రిని నేనే ఇంతగా చెప్తున్నాను, తోడుగా ఉంటాను. స్వయంగా నా బిడ్డ కోసం దిగి వస్తున్నాను. ఇది నిజం, ముమ్మారు నిజం. నువ్వు ఎదురు చూసే వాటన్నిటినీ ఒక్కొక్కటిగా నీకు అందిస్తూ ఉంటాను. అంతేకాకుండా నీలో ఉన్నటువంటి భయాన్ని పారద్రోలుతాను. నీ భవిష్యత్తులో నీకు కావలసినవన్నీ కూడా నీకు అందేలా చేస్తాను. నువ్వు ఎదిగేదానివి. నిన్ను చూసి నేను చాలా ఆనందపడాలి. నువ్వు ఎలా ఉండాలి, అసలు నీ భవిష్యత్తు ఏంటి అనేది మాత్రం నువ్వు ఆలోచించు. ఇక ఇతరుల గురించి అస్సలంటే అస్సలు పట్టించుకోవద్దు. ముందుగా నువ్వు నిన్ను దెబ్బ కొట్టినా, లేదంటే వారు నిన్ను నీ కీడు తలపెట్టాలని చెప్పి చూసినా, నీ చెడు కోరుకునేవారే అయినప్పటికీ నువ్వు మాత్రం వారి గురించి మంచిగా కోరుకో, వారితో ప్రేమగా ఉండు. ఎవరు నీకు చెడు తలపెట్టినా, హాని చేసినా, లేదంటే ఇంకా నిన్నేదైనా కానీ నువ్వు నిన్ను బాగు అంటే పడగొట్టాలని చెప్పి చూసినా అందరితో మంచిగానే ఉండు. దానివల్ల నీకు పోయేదేమీ ఉండదు. ఆ మంచితనమే నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడుతుంది. ఈరోజు కాదు, ఏ రోజుకైనా కానీ అదే నీకు శ్రీరామరక్ష. ఇప్పుడు నీకు ఆర్థిక ఇబ్బందులున్నాయి అంతేనా? ఆ విషయం కూడా నాకు తెలుసు. అవి కూడా తొలగించడానికి నా సాయశక్తుల అన్ని విధాలుగా నీకు సహాయం చేస్తాను. నీ జీవితం సిరి సంపదలతో నింపడానికే ఈ సాయి తండ్రి దిగి రాబోతున్నాడు. నీ పాపాలను తొలగించి సంతోషాన్ని నీకు అందివ్వబోతున్నాడు. కాబట్టి ఆలోచించవద్దు. ఎవరైనా నువ్వు చేసే పని తప్పు అని చెబితే ఒక్కసారి ఆలోచించి చూడు. అంతేకాని దాని గురించి మాత్రం నువ్వు నెగిటివ్గా ఆలోచించవద్దు. వారితో వివాదం వద్దు. నువ్వు ఎవరివో, ఎలాంటి వారివో అలాగే నీ గురించి నిరూపించుకోవాల్సినటువంటి అవసరం నీకు లేదు. ఈ ప్రపంచంలో నలుగురు నాలుగు విధాలుగా మాట్లాడుతూ ఉంటారు, ఎగతాళి చేస్తూ ఉంటారు. అంతేకాకుండా నిన్ను ఏదో ఒక విధంగా నువ్వు చేసే పనిలో అడ్డు తలపెట్టాలని చూస్తారు. అలా ఎవరైనా నీతో మాట్లాడినా వారిని కోపగించుకోవద్దు. తలదించుకొని నీ దారిన నువ్వు వెళ్ళిపో. మిగతాదంతా కూడా ఈ సాయికి విడిచిపెట్టు. ఇక ఆ తరువాత చెబుతున్నాను విను, అంతా నేనే చూసుకుంటాను. నీకెలాంటి కష్టం రాకుండా నేను నీకు దగ్గరున్నానని చెప్పి నమ్ము. నా బిడ్డలకి ఎల్లప్పుడూ కూడా నేనే తోడుగా ఉంటాను. నేనే వారిని ముందుకు నడిపిస్తూ ఉంటాను. సాక్షాత్తు నీ బాబానే నీకు తోడుగా ఉన్నప్పుడు నువ్వెందుకు దిగులు పడవాలి చెప్పు? నీకు కొండంత ధైర్యంగా ఉంటుంది. అందుకే నీకోసం నేనే తరలి రాబోతున్నాను. అది ఏ రూపంలో అయినా కావచ్చు, నీకు తారసపడతాను. ఒక నూతన వ్యక్తిగా నీకు పరిచయం అవ్వచ్చు. ఇలా ఏదో ఒక రూపంలో నీకు తారసపడతాను. నీకు కావలసినటువంటి ధైర్యాన్ని అందిస్తాను. నీ సాయి మాటలు విన్నాక నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంది కదూ. ఇక నీవు దేని గురించి కూడా భయపడనని చెప్పి హాయిగా ప్రశాంతంగా నిద్రిస్తానని చెప్పి నాకు ప్రమాణం చెయ్యి అంటూ బాబాగారు అంటున్నారండి. చూశారు కదా, ఈరోజు బాబాగారు తన బిడ్డల కోసం సాక్షాత్తు ఆయనే దిగి రాబోతున్నారట.
ఇన్ని రోజులు కష్టాలు అనుభవించినటువంటి బిడ్డలకు ధైర్యంగా సంతోషాన్ని ప్రసాదించడానికే బాబాగారు ఈ సందేశాన్ని మనకు అందించారు. వారి ఆర్థిక ఇబ్బందులు తొలగించి వారికి సిరి సంపదలు ప్రసాదించడానికి బాబా రాబోతున్నాడు. నా నుదుటిని తాకి అలాగే నీ మనసులో ఉన్నటువంటి సంకోచాలన్నీ కూడా తొలగిపోయాననుకుంటున్నాను. నీలో ధైర్యాన్ని నింపడానికి, మంచి భవిష్యత్తును ప్రసాదించడానికి నీ అడుగులో అడుగు వేస్తూ నీ వెంట నడవడానికి నేను రాబోతున్నాను. ఎంత గొప్ప అదృష్టవంతులండి! ఇన్ని రోజులు పడ్డ కష్టానికి ఇది ఒక మహా అద్భుతమైనటువంటి అవకాశం, గొప్ప బహుమతి, ఎవ్వరికీ కూడా దొరకనటువంటి ఒక మంచి బహుమతి. అసలు ఆ బిడ్డలు ఎవరైతే ఉన్నారో, బాబాగారిని ప్రసన్నం చేసుకోగలిగేటటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారి జీవితం ధన్యం అయిపోతుందని చెప్పుకోవచ్చు కదండి. నిజంగా కనీసం బాబాగారి యొక్క పాదధూళి సోకినా చాలనుకునేటటువంటి బిడ్డలకు సాక్షాత్తు కూడా ఆ సాయినాథుడే, ఆ తండ్రే మనతో నడవడం ఏమిటి, మన ఇంటికి రావడం ఏమిటి, లేదంటే మన మనసులో కొలువవడం ఏమిటి, ఇవన్నీ కూడా మనం పూర్వజన్మ సుకృతం అన్నమాట. ఇంతకంటే ఇంకోటి ఉంటుందా? బాబా ఉన్న చోట ఎప్పుడూ కూడా ఆనందం వెల్లి విరుస్తుంది, సిరి సంపదలతో తొలతూగుతూ ఉంటారు. ఇక బాబా భక్తులందరూ కూడాను గొప్ప అదృష్టం బాబాగారి బిడ్డలవడం. మనకున్నటువంటి ప్రతి భక్తుడికి కూడా కావాలని నేను మనస్ఫూర్తిగా బాబాకి ఎప్పుడూ కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలని కోరుకుంటున్నానండి. బాబాగారు ప్రసాదించాలనుకుంటున్నటువంటి గొప్ప అదృష్టం, గొప్ప జీవితం ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి బిడ్డలకు కూడా దక్కాలని నేను కూడా సాయి తరపున కోరుకుంటున్నాను. ఇక మరొక విషయం, బాబాగారు చెప్పినటువంటి ఈ మాటలను మాత్రం ఎప్పుడూ మర్చిపోవద్దు. బాబా మనకి ఏం చెప్తున్నారో గుర్తుంది కదా. మీరు ఏ పని చేసినా, చెడు తలపెట్టిన వారైనా సరే వారి గురించి ఆలోచించవద్దు, వారి మంచే కోరుకోండి, వాళ్ళ గురించి నేను చూసుకుంటానని చెప్పి బాబా మనకు ప్రతిజ్ఞ చేసి మరీ చెబుతున్నాడు. మీకు ఎలాంటి జీవితం కావాలో ఆ జీవితాన్ని నన్ను అడగండి. మీ జీవితంలో మీరు ఏదైతే కావాలని చెప్పి చెప్పారో అది కూడా నేను నీకు తప్పకుండా అందిస్తాను, నీ బాధలు తీరుస్తానని చెప్పి బాబా అంటున్నారు. మనం చెయ్యవలసిందల్లా కేవలం అంటే ఏ విధమైనటువంటి మార్గాన్ని మనం ఎంచుకుంటున్నామా, ఎలాంటి పనులను మనం చేయాలని చెప్పి అనుకుంటున్నామా, ఇటువంటి విషయాల్లో అది మంచా చెడా అనేది అదంతా కూడా మనకున్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించి మనం చేసుకోవడమే. సంతోషంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, ఎవరి గురించి ఆలోచించవలసినటువంటి అవసరం లేదు. అలాగే అందరి గురించి కూడా ఆలోచించి తర్వాత అందరి దగ్గర మనం మంచి అనిపించుకోవాలంటే మన జీవితం మొత్తం సరిపోదండి. కాబట్టి మనం మంచి అని చెప్పి తెలిసినా సరే దాన్ని ఒప్పుకోవడానికి చాలామంది సిద్ధంగా ఉండరు, నిరాకరిస్తారు. వాళ్ళకది మింగుడు కూడా పడదు. ఆ మాట ఎప్పటికైనా సరే వీళ్ళను చెడుగానే నిరూపించాలనుకునేటటువంటి ఉద్దేశంతో ఉన్నవారు చాలామంది కోకొల్లలుగా ఉంటారు. కానీ ఏంటంటే మంచిని మంచి అని ఒప్పుకునే వాళ్ళు ఈ సమాజంలో తక్కువ. కాబట్టి నీ గురించి నువ్వు ఆలోచించుకో, నీ సంతోషం అలాగే నీ కుటుంబం గురించి ఆలోచించు. ఎప్పుడూ ఆనందంగా నీ కుటుంబంతో సంతోషంగా గడపాలని బాబా ఇలా చెప్తున్నాడు తన బిడ్డలకు. మరి తెలుసుకున్నారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.